Hi hello friends, welcome back to our channel. Today మనం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో వాంపూస ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అందులోనే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మరొక 1.5 టేబుల్ స్పూన్ కారం, అందులోనే 1 టేబుల్ స్పూన్ వాము పొడి, చివరిగా అందులో 2 టేబుల్ స్పూన్ల నూనెని యాడ్ చేసుకుని వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే పిండి అనేది అనకైపోతుంది. ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉండే విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా కాగాలి ఫ్రెండ్స్. ఈలోపు చూస్తున్నారు కదా ఎంత సన్నగా ఉన్నావో, వాంపూస్కి ఇంతటి సన్నటి హోల్స్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి. పిండిని ఈ మునుబూలు చుట్ట నిండా పెట్టకూడదండి, ఈ విధంగా ఒక 80% వరకు ఫిల్ చేసుకోవాలి. ఈలోపు నూనె అనేది బాగా కాగిపోతుంది ఫ్రెండ్స్. ఈ కాగిన నూనెలో ఈ విధంగా సన్నగా వాంపూస్లాగా వేసుకోవాలి. ఈ వాంపూస్ అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత దీనిని మరొక వైపు టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీనిని తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే ప్రాసెస్లో వాంపోస్లాగా వేసుకొని ఇది కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని మరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత సన్నగా ఎంత క్రిస్పీగా ఎలా ఉందో. తర్వాత ఇందులో ఒక గుప్పెడు కరివేపాకుని తీసుకొని వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న కరివేపాకుని ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాంపోస్లో యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా అండి, ఎంత క్రిస్పీగా ఎంత కరకర అంటూ వస్తున్నాయో. ఈ రెసిపీని పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe our channel friends. Bye bye friends.